ఇష్యూ ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్లకి శాలరీ, గ్రీన్ అంబాసిడర్ అంటే పాపం వాళ్ళు వచ్చి శానిటేషన్ చూసుకుంటూ ఉంటారు సార్. చాలా తక్కువ శాలరీ అయినా సరే వాళ్ళ ఊరి కోసం వాళ్ళు తక్కువ శాలరీతో పనిచేస్తారు, శానిటేషన్ కోసం పనిచేస్తారు సార్. కానీ కొంతమంది, కొన్ని సర్పంచ్లు, అందరూ కాదు సార్, కొన్ని సర్పంచ్లు ఏం చేస్తారంటే జీతాలు ఇచ్చేటప్పుడు మేము ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి చాలా డిలే చేస్తున్నారు సార్.
కొంతమంది సార్.
సార్ ఆరు నెలల ముందు ఈ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు బాగా తగ్గింది. బట్ ఇప్పటికి కూడా కొన్ని పంచాయతీల్లో సర్పంచులు సంతకం పెట్టట్లేదు సార్ వాళ్ళు శాలరీ ఇవ్వడానికి. ఆ ఒక ఇష్యూ ఎస్పెషల్లీ ప్రకాశం జిల్లాలో అండ్ ఇంకొక రెండు మూడు జిల్లాలో ఉంది సార్.
నెల్లూరులో కూడా ఉంది సార్, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ ఏరియాలో కొంచెం ఉంది సార్.
ఎన్ని ఎన్ని పంచాయతీల ఇష్యూ అంటారు?
సో దీనికి ఏంటంటే సార్, గ్రీన్ అంబాసిడర్ శాలరీకి ఆటో అంటే ఇంకా సర్పంచ్ గారి సంతకం లేకుండా ఆటోమేటిక్గా గ్రీన్ అంబాసిడర్ శాలరీస్ అనేవి రిలీజ్ అయ్యే విధంగా ఒక ప్రతిపాదన అనేది తీసుకురావాలి సార్.
లే
అది గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకోవాలి సార్. అంటే పని చేసిన వాడికి జీతం అనేది వాడి హక్కు సార్. సో అది సర్పంచ్ పంచాయతీ సెక్రటరీనో డిలే చేయడం వల్ల వాళ్ళకి ఆ హక్కు అనేది వెళ్ళిపోతుంది.
గ్రామ శుభ్రతకి పనిచేసే వాళ్ళకి వాళ్ళకి జీతాలు పడిపోతే ఎట్లా?
అంటే sir we have to give that salary sir.
అది బేసిక్స్. సర్పంచ్కి ఎన్నికైన వాళ్ళ కనీస బాధ్యత అది.
వాళ్ళు.
ఒక వాళ్ళది నిర్వర్తించినప్పుడు అంటే ఒక్క స్టేట్మెంట్ ఏదైనా ఒక నోటీస్ పంపించకూడదు.
Yes sir, will sir.
అంటే ఒకవేళ వాళ్ళు ఖాతరు చేయక.